ఇటీవల కాలంలో బంగాళాఖాతంలో ఏర్పడుతున్న వరుస అల్పపీడనాలతో సోమశిల రిజర్వాయర్ పూర్తి సామర్థ్యానికి చేరువలో ఉంది. అయితే ఇప్పటి వరకు డెబ్బై రెండు టీఎంసీల నీరు సోమశిల రిజర్వాయర్కు చేరుకుంది. పదమూడు వేల మూడు వందల పన్నెండు క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా రెండు వేల తొమ్మిది వందలు పెన్నా డెల్టాకు నీరు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతానికి సోమశిల రిజర్వాయర్ నుంచి ఎలాంటి నీటిని విడుదల చేయలేదు. డెబ్బై ఆరు టీఎంసీలు దాటిన తర్వాతనే సోమశిల రిజర్వాయర్ నుంచి క్రిందికి నీరు విడుదల చేసే అవకాశం ఉంటుంది తప్ప ఈలోపు ఎలాంటి ఇబ్బంది లేదని సోమశిల అధికారులు తెలుపుతున్నారు. అయితే గత రాత్రి కోవూరు తహసీల్దార్ పేరుతో ఒక వాయిస్ మెసేజ్ హల్చల్ చేసింది. సోమశిల గేట్లు అన్నీ ఎత్తివేశారని, లోలయింగ్ ఏరియాలో త్వరగా వెళ్లిపోవాలని విఆర్ఓలు విఆర్ఏలను అలర్ట్ చేయాలంటూ ఒక వాయిస్ మెసేజ్ హల్చల్ చేసింది. అయితే చాలా మంది భయభ్రాంతులకు గురయ్యారు. ప్రస్తుతానికి సోమశిల అధికారులు తెలుపుతున్న సమాచారాన్ని బట్టి డెబ్బై రెండు టీఎంసీలు మాత్రమే ఉంది. ఇంకా ఆరు టీఎంసీల నీరు సోమశిల పూర్తి సామర్థ్యం చేరుకునే అవకాశం ఉంది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురిస్తే తప్ప సోమశిల రిజర్వాయర్ నుంచి నీటిని సముద్రానికి వదిలే అవకాశం లేదని తెలుపుతున్నారు. ఈ రోజు రేపు ఇన్ఫ్లోస్ పెరిగితేనే సోమశిల రిజర్వాయర్ నుంచి నీరు విడుదల చేసే అవకాశం ఉంటుందని సోమశిల అధికారులు పేర్కొంటున్నారు. ప్రస్తుతానికి ఎలాంటి ప్రమాదం లేదని పేర్కొంటున్నారు.